శీఘ్రంగా వివాహం కావడానికి ఏమి చేస్తే అది శుభ ఫలితాలు ఉంటాయి? ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహ సంబంధం కుదరకపోవడము, గ్రహస్థితుల అనుకూలం లేకపోవడం వల్ల పెళ్లి వయసు దాటిపోతున్నప్పటికీ ఈ యొక్క జాతక దోష కారణంగా ఆలస్యమైన వివాహాలకు మానసికమైన ఇబ్బందులు చవి చూస్తున్నటువంటి వారికి వివాహం త్వరగా కావాలంటే ఆచరించేటువంటి విషయాల్లో సాంప్రదాయానికి సంబంధించి శాస్త్రీయతకు సంబంధించిన విషయంలో మనము ఈరోజు పరిశీలిస్తున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని మీరు శ్రద్ధగా నిష్టగా మీరు రోజు ప్రతినిత్యము 108 సార్లు కనుక మీరు చదివినట్టయితే ఇలా 21 రోజులు చదవాలి. ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరించేప్పుడు మీరు స్నానం చేసి ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో కానీ, లేదంటే ఇంట్లో ఒక ప్రత్యేకంగా శుభ్రంగా ఉన్నటువంటి స్థలంలో కానీ, అంటే పడకపై బెడ్లపైన పడుకోకూడదు, కూర్చోకూడదు, ఇంకా ఇతరత్వమైనటువంటి అమంగళకరమైనటువంటి ప్రాంతంలో ఉండకూడదు. మంచి స్థలంలో మీరు కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని ఉచ్చరించినచో మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు సూచింపబడుతున్నాయి. ఇక ఈ మంత్రంను నేను చెప్పబోయే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు, అంటే ఒక జపమాలను పూర్తి చేయాలని ఉద్దేశం ఇక్కడ. అలా 21 రోజులు, ఇది గుర్తుపెట్టుకోండి, అర్ధమండలం. అలా చేసిన తర్వాత ఈ జపమాల అంటే 21 రోజులు ఈ యొక్క ఒక రకమైనటువంటి దీక్ష లాంటిది ఇది. అది పూర్తయిన తర్వాత ఆవునకు నవధాన్యాలు, ఒక కిలోంపావు కందుల్లో, కందిపప్పే కానీ కందుల్లో కానీ కిలోంపావు బెల్లాన్ని కలిపి, నల్ల బెల్లాన్ని కలిపి ఆవులకు ఆహారంగా గోశాలలో తినిపించండి. మనకు అందుబాటులో ఉన్న ఆవులకు తినిపించినా అది పర్వాలేదు. ఆ తర్వాత పుట్టపై ఒక 5 కోడిగుడ్లను సమర్పించాలి. అది పుట్ట మీద పెట్టి రావాలి తప్ప ఆ పుట్టలో ఉన్న పాము వెళ్ళుటకు ఉండేటువంటి ద్వారాల్లో మూసినట్టుగా మీరు ఆ గుడ్డు వేయకూడదు, అది గ్రహించండి. యథాశక్తిగా ఆ పుట్టకు పూజ చేయాలి. అంటే పసుపు, కుంకుమ, అగరొత్తులు ఇత్యాదులు, నైవేద్యము, దీప ధూప ఇవన్నీ మీ శక్తి కొలది చేసి పుట్టపై ఉన్నటువంటి కుంకుమను మీ నుదుటను ధరించాలి. అది తప్పకుండా ఈ విషయంలో మీకు మంచి శుభఫలితాలు సిద్ధిస్తాయి. సాధ్యమైనంత వరకు మీ యొక్క నిష్టను బట్టి ఈ యొక్క ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు 108 సార్లు 21 రోజులు ఇలా అర్ధమండలం మీరు పూర్తి చేసినంత కాలంలోపనే ఆ భగవత్ అనుగ్రహం వల్ల మీకు పెళ్లి సంబంధాలు అనుకూలంగా వాతావరణం కనిపిస్తోంది. ఒకవేళ కనుక ఈ 21 రోజులు పూర్తయ్యేలోపు మీకు శుభ సమయం సమీపంలో ఉన్నట్టుగా భావించి తిరిగి మళ్ళీ ప్రారంభించాలి. ఇలా మీకు వివాహం అయ్యేలోపు మీరు ఇది చేస్తున్నట్టు మీకు ఆలస్యంగా జరగాల్సిన వివాహం త్వరగతిలో మీకు అనుకూల సంబంధం, అనువైన సంబంధం మీకు దొరుకుతుంది. మంత్ర ప్రస్తావనకు వస్తే మంత్రాన్ని ఈ విధంగా ఉచ్చరించాలి. దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహ భాగ్యమారోగ్యం శీఘ్రలాభంచ దేహి మే. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఇప్పుడు త్వరితగతిన మీకు నేర్చుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇట్టి మంత్రాన్ని మీరు యూట్యూబ్లో కనుక చూసుకోవచ్చు. యూట్యూబ్లో Dr. M.N.Acharya channel అని మీరు టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంత్రాలు మీకు అన్నీ కనిపిస్తాయి. మీకు ఉపాయాలకు సంబంధించినటువంటి తరుణోపాయాలకు సంబంధించిన చిట్కాలు అందులో అన్నీ ఉంటాయి. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే అవి మేము అప్లోడ్ చేసినటువంటివన్నీ మీకు వస్తూనే ఉంటాయి. మరి ఒకసారి ఈ యొక్క మంత్రాన్ని చెప్తున్నాను, గ్రహించండి. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియవామిని వివాహ భాగ్యమారోగ్యం శీఘ్రలాభంచ దేహి మే. ఈ మంత్రాన్ని 108 సార్లు 21 రోజులు చేయండి. మీకు అన్ని శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. జై శ్రీమన్నారాయణ.